Hello everyone, welcome to Keerthiworld. కథ మొత్తం విని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆమె పేరు సావిత్రమ్మ. సావిత్రమ్మకు ఒక్కగానొక్క కొడుకు. భార్యాభర్తలిద్దరూ వయసు మీద పడటంతో ఊర్లో ఉండే ఆస్తులన్నింటినీ అమ్మేసి కొడుకు చేతిలో పెట్టారు. కొడుకు వాటితో ఒక పెద్ద విల్లా కొనుక్కొని తల్లిదండ్రులను కూడా సిటీకి తీసుకువచ్చాడు. 4 సంవత్సరముల క్రితం తన భర్త చనిపోవడంతో సావిత్రమ్మ ఒంటరిగా మిగిలిపోయింది. సావిత్రమ్మ అక్కడ ఉండడం తన కోడలికి అస్సలు ఇష్టం లేదు. సావిత్రమ్మను ఇంట్లో ఏ పని చేయనిచ్చేది కాదు. అన్నింటికీ సర్వెంట్స్ ఉన్నారు. వాళ్ళు చేసే వంటలే తినాలి. అలా చప్పిడి కూడలు తిని తిని సావిత్రమ్మకు విసుగు పుట్టేది. ఎప్పుడైనా వంట చేసుకుందామని వెళ్ళినా కోడలు రమ్య నానా రభస చేసేది. దాంతో తను ఏమీ చెయ్యకుండా వాళ్ళు పెట్టిందే తింటూ ఉండేది. కొడుకును ఎప్పటి నుంచో ఆశ్రమానికి తీసుకువెళ్ళు, అక్కడ ఉండేవారికి ఫుడ్ సర్వ్ చేయాలని ఉంది అని అడుగుతూ ఉండేది. కానీ కొడుకు ప్రతిరోజు ఆ మాటను పట్టించుకోకుండా తిరుగుతూ ఉండేవాడు. సావిత్రమ్మకు ఆ ఇంట్లో ఆనందం అంటూ ఏదన్నా ఉంది అంటే అది తన కొడుకు పిల్లలే. తన కొడుకు పిల్లలను చూసుకోవడం మాత్రమే తనకు పని. అది కూడా ఎందుకంటే రమ్య పబ్బులు పార్టీలు అని తిరుగుతూ ఉంటుంది. దాంతో పిల్లల బాధ్యత సావిత్రమ్మ తీసుకుంది. రాత్రి అవగానే పిల్లలను తన దగ్గర పడుకోబెట్టుకొని ఎన్నెన్నో కథలు చెప్పేది, ఎన్నో విలువలు నేర్పించింది. పిల్లలిద్దరికీ సావిత్రమ్మంటే ఎనలేని ప్రేమ. ఎప్పుడూ నానమ్మ నానమ్మ అంటూ తిరుగుతూ ఉండేవారు. అది కూడా రమ్యకు నచ్చేది కాదు. కానీ తను ఇంట్లో ఉండకపోవటం వల్ల ఏమీ అనకపోయేది. పిల్లలిద్దరి ఆలనా పాలనతో వారి ముద్దు ముచ్చట్లతో సావిత్రమ్మకు కాలం గడిచేది. ఒకరోజు కొడుకు తన దగ్గరికి వచ్చి, అమ్మా ఆశ్రమానికి వెళ్దాము, ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, తీసుకువెళ్తాను పదా అన్నాడు. సావిత్రమ్మకు ఎక్కడలేని ఆనందం వచ్చింది. ఆశ్రమానికి వెళ్ళడాని కోసం అక్కడ ఉండే వారికి పంచిపెట్టడానికి ఎన్నో రకాల పిండి వంటలను తన చేత్తోనే వండి పెట్టింది. అక్కడ ఎంతమంది ఉంటారో తెలియక తనకు వీలైనన్ని చేసుకొని వెళ్ళింది. అరిసెలు, జంతికలు, సున్నుండలు ఇలా ఎన్నో రకాల పిండి వంటలు, పులిహోర, దద్దోజనం లాంటి వంటలు అలా ఎన్నో రకాలు చేసుకొని వెళ్ళింది.
ఇద్దరూ కారులో ఒక పెద్ద ఆశ్రమం ముందర ఆగారు. ఆ ఆశ్రమం చాలా బాగుంది. గేటు లోపలికి రాగానే పెద్ద పెద్ద చెట్లు, అక్కడ కొంతమంది ముసలి వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకొంతమంది చెట్లకు నీళ్లు పోస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఏవేవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. సావిత్రమ్మకు చాలా ఆనందం కలిగింది. తన భర్త సంవత్సరికం కోసం అందరికీ అన్నదానం చెయ్యాలి అనుకుంది. అందుకోసమని తెచ్చిన పిండి వంటలన్నింటినీ వారికి ఇవ్వాలి అనుకుంది. లోపలికి వెళ్ళగానే ఒక వ్యక్తి వచ్చి తన దగ్గరున్న వస్తువులను తీసుకున్నాడు. నాకు ఇక్కడ ఎంతమంది ఉంటారో తెలియదు బాబు, అందుకే ఒక 60 మందికి సరిపడా భోజనాలు తీసుకువచ్చాను, ఏమీ అనుకోవద్దండి అని అనింది. ఏం పర్లేదమ్మా, ఉన్నవాటితో అందరూ సర్దుకుంటారు, మీరేమి దిగులు పడకండి అని చెప్పి తనను తీసుకొని వెళ్ళాడు. తను ముందు రోజు కొడుకుకు చెప్పింది, ఈరోజు సాయంత్రం అక్కడే ఉండి మరుసటి రోజు నేను వస్తాను అని. దాంతో కొడుకు, అమ్మా నేను వెళ్తున్నాను, రేపు ఉదయం 8 గంటలకు వచ్చి నిన్ను తీసుకువెళ్తాను అన్నాడు. సావిత్రమ్మ కూడా సరే అనింది. అతను వెళ్ళిపోయాక ఒక అతను వచ్చి సావిత్రమ్మకు ఆశ్రమం మొత్తం చూపించారు. ఆశ్రమంలోనే అందరికీ కావలసిన వంటలకు సరిపడా కూరగాయలన్నింటినీ ఇక్కడే పండించుకుంటాము అని అక్కడ ఒక తోట చూపించాడు. అక్కడ ఎన్నో రకాల కూరగాయలను పండించుకుంటూ ఉన్నారు. తరువాత సావిత్రమ్మకు ఒక గది చూపించి, మీరు ఈ గదిలో ఉండవచ్చు అని చెప్పి వెళ్ళాడు. సావిత్రమ్మ తను తెచ్చుకున్న బట్టలతో ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంది. కొద్దిసేపటి తర్వాత ఆ అబ్బాయి వచ్చి, అమ్మ భోజనానికి వేళ అయ్యింది రండి అన్నాడు. తను తను తెచ్చిన వంటలన్నింటినీ అక్కడికి తీసుకువెళ్ళింది. అక్కడ అందరూ కూర్చొని ఉన్నారు. అందరికీ ప్రేమగా వడ్డించింది. ఎన్నో రోజుల తర్వాత ఇంత కమ్మటి భోజనం తిన్నందుకు అందరూ సంతోషపడ్డారు. అందరూ చాలా బాగా వంటలు చేశారని సావిత్రమ్మను మెచ్చుకున్నారు. సావిత్రమ్మకు తెలియని ఆనందం కలిగింది. ఆ రోజు రాత్రికి అక్కడే సంతోషంగా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయము తను వెళ్తానని బయలుదేరింది. రెడీ అయ్యి బయటికి వెళ్ళింది. కానీ ముందు రోజు తీసుకువచ్చిన వ్యక్తి తనకు ఒక పెట్టెను ఇచ్చాడు. ఆ పెట్టె తనదే, కానీ అది ఇక్కడికి ఎలా వచ్చింది అని అడిగింది. నిన్న మిమ్మల్ని తీసుకువచ్చిన అతను ఈ పెట్టెను అన్నిటినీ ఇచ్చి వెళ్ళాడు అని చెప్పారు.
అంతే, సావిత్రమ్మకు ఒక్కసారిగా మొత్తం అర్థమైపోయింది. కొన్ని రోజుల క్రితమే కోడలు ఇంకెన్ని రోజులు, ఒక వారం రోజులుంటే పీడ విరగడవుతుంది అన్న మాటలు గుర్తొచ్చాయి. అప్పుడు అర్థమయ్యింది తనని కొడుకు ఎందుకు ఇంత తొందరగా ఆశ్రమానికి తీసుకువచ్చాడో, పూర్తిగా వదిలేయడానికి వచ్చాడు అని అర్థమయ్యింది. కానీ కొడుకు తనను తీసుకువెళ్తాడనే నమ్మకంతో వెళ్ళి చెట్టు కింద తన సామానంతా తీసుకొని కూర్చుంది. ఎవరు ఎంత అడిగినా కూడా లోపలికి రాలేదు. నా కొడుకు వస్తాడు, 8:00కల్లా వస్తా అన్నాడు, నన్ను తీసుకెళ్తాడు అని చెప్తూ ఉంది. ఆ రోజంతా అలాగే కూర్చుండిపోయింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఉదయం 8:00కల్లా రెడీ అయ్యి ఆ చెట్టు కింద సామానుతో కూర్చుంటుంది. మళ్ళీ రాత్రి అవగానే లోపలికి వెళ్ళిపోతుంది పడుకొనేసి. మళ్ళీ రోజు ఉదయమే లేచి రెడీ అయ్యి అదే చెట్టు కింద కూర్చొని కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఉన్నట్టుండి నా కొడుకు, నా కొడుకు అంటూ గట్టి గట్టిగా అరుచుకుంటూ, నా కొడుకుకు ఏమో అయ్యింది, తను బాధలో ఉన్నాడు అనుకుంటూ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి కుప్పకూలి పడిపోయింది. అంతే, తను చనిపోయింది. ఆ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు చెప్పాలని ఆమె తెచ్చుకున్న సామానుల్లో అడ్రస్ కోసం వెతికారు. కానీ అక్కడ వాళ్ళిచ్చిన అడ్రస్ ఫేక్ అని తెలిసిపోయింది. అందులో ఒక లెటర్ ఉంది. ఇది నేను పూర్తి స్పృహలో ఉండి రాస్తున్నది. నేను చనిపోయిన తర్వాత నా కళ్ళను హాస్పిటల్కి దానం చేశాను, కాబట్టి నన్ను హాస్పిటల్కి పంపించండి అని చెప్పింది. ఆశ్రమం వాళ్ళు ఆమె కళ్ళను దానం చెయ్యడం కోసం ఆమె శరీరాన్ని హాస్పిటల్కి ఇచ్చేశారు.
అది ఒక మెడికల్ కాలేజ్. అక్కడ ప్రొఫెసర్ ఒక బాడీని చూపించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అందులో ఒక అమ్మాయి ఆ శరీరాన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఎవరా అని దగ్గరికి వెళ్ళి చూస్తే తన నానమ్మ. నానమ్మ ఏంటి ఇక్కడ ఉంది? నాన్న తను అమెరికా వెళ్ళిపోయింది, అత్తయ్య దగ్గర ఉంది అని చెప్పాడు కదా, మరి నానమ్మ ఏంటి శవమై ఇక్కడే ఉంది హైదరాబాద్లో? మరి నాన్న ఎందుకు అలా చెప్పాడు? నానమ్మ వచ్చిన విషయం నాన్నకు తెలియదా అని ఏవేవో ఆలోచిస్తూ ఉంది. ఆమె శరీరం అక్కడికి ఎలా వచ్చిందో తెలుసుకోవాలని ఆమె తన డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి డాక్టర్ని అడిగింది, ఈమె శరీరం ఎవరు ఇచ్చారు అని.
దానికి డాక్టర్, ఈమె ఎవరో నీకు తెలుసా? ఈమె బాడీని ఒక ఆశ్రమం వాళ్ళు ఇచ్చారు. మన మెడికల్ స్టూడెంట్స్కి బాడీ అబ్జర్వేషన్ కోసం ఎవ్వరూ బాడీ దానం చేయకపోతే ఈమెకు ఎవరూ లేరు అనాథ అని చెప్తే ఆమె బాడీని మెడికల్ స్టూడెంట్స్ కోసం మేము తీసుకున్నాము అని
చెప్పాడు. ఆమె కళ్ళను కూడా ఎవరికో దానం చేసింది. అది ఎవరికో తెలుసుకోవాలి అని అనుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలువు అని చెప్పి ఒక అడ్రస్ ఇచ్చారు. ఆ అమ్మాయి ఆ అడ్రస్ తీసుకొని వేరే హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఆ పెద్దావిడ కళ్ళు ఎవరికి పెట్టిందా అని ఎంక్వైరీ చేసింది. వివరాలన్నీ తెలుసుకొని ఆమె బాడీ ఏ ఆశ్రమం నుండి వచ్చిందో కనుక్కొని ఆ అడ్రస్ తీసుకొని ఆ ఆశ్రమానికి బయలుదేరింది. అక్కడికి వెళ్ళి సావిత్రమ్మ గురించి అడిగితే, ఆవిడనా, ఆవిడ మీకేమవుతుంది? ఆవిడ చనిపోయిన తర్వాత ఎవ్వరూ రాకపోతే ఆమె బాడీని మేమే హాస్పిటల్కి ఇచ్చాము అని చెప్పారు. వెంటనే ఆయన వెళ్ళి సావిత్రమ్మ గారి లగేజ్ తీసుకొచ్చి ఇచ్చాడు. అందులో ఒక కాగితం ఉంది. దాంట్లో అన్నీ వాళ్ళ నాన్న ఫొటోసు, ఆ అమ్మాయి ఫొటోసు ఉన్నాయి. అలాగే ఒక చిన్న చైను, లాకెట్లో వాళ్ళ నాన్న ఫోటో ఉంది. నానమ్మ ఎప్పుడూ నాన్న జ్ఞాపకాలతోనే బ్రతికి ఉంది. కానీ నాన్నెందుకు నానమ్మను ఆశ్రమంలో వదిలిపెట్టిన విషయం చెప్పలేదు అని అనుకుంటూ బాధపడుతూ ఆ వస్తువులను తీసుకొని వెళ్ళింది. ఇంటికి ఏడ్చుకుంటూ వెళ్ళింది. ఏడ్చుకుంటూ వస్తున్న కూతుర్ని చూసి తండ్రి, ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగాడు. వెంటనే కూతురు, నాన్నమ్మ ఎక్కడుంది నాన్న అని అడిగింది. ఆ మాటకు ఒక్కసారిగా నివ్వెరపోయాడు. ఎక్కడుంది ఏంటి, ఏమైంది ఇప్పుడు అంటే, నానమ్మ శవం మా హాస్పిటల్కి వచ్చింది అన్నాడు. నానమ్మేంటి, శవమేంటి, నానమ్మ ఎందుకు చనిపోయింది అని అడుగుతాడు. ఏమీ తెలియనట్లు ఎలా అడుగుతున్నావు నాన్న? నానమ్మను ఇంతమంది మనం ఉన్నా, ఇన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఎందుకు ఆశ్రమంలో వదిలిపెట్టావు అని కూతురు అడిగింది. ఆ మాటలకు తండ్రి చాలా బాధపడ్డాడు. మీ అమ్మ
నానమ్మ ఇంట్లో ఉంటే తను చచ్చిపోతాను అని చెప్పింది. తాళిబంధానికి కట్టుబడి పేగుబంధాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అందుకే అమ్మని ఆశ్రమంలో వదిలిపెట్టాను. కానీ మా అమ్మ చనిపోయిందా? నాకు ఈ విషయం తెలియనే తెలియదు అని చాలా బాధపడ్డాడు. ఆ మాటలకు కూతురు, నువ్వు కరెక్ట్ అడ్రస్ ఇస్తే తెలిసేది, కానీ అక్కడ కూడా నువ్వు నానమ్మను మోసం చేసి అడ్రస్ తప్పుగా ఇచ్చావు. నానమ్మ ప్రతిరోజు నువ్వు వస్తావని ఎదురు చూస్తూ కూర్చుని ఉండేది. కానీ నువ్వు ఏనాడు రాలేదు.
నానమ్మ చనిపోతూ తన కళ్ళను దానం చేసింది. ఆ కళ్ళను ఎవరికి పెట్టారో తెలుసా?
నీ కూతురైన నాకే పెట్టారు. ఇవి నానమ్మ కళ్ళు. నానమ్మ నిన్ను చూడాలని కోరుకుంది. అందుకే దేవుడు తన కోరిక నెరవేర్చాడు. తను చనిపోయినా తన కళ్ళ ద్వారా నీ కూతురి రూపంలో నిన్ను చూస్తూ ఉంది. నానమ్మ చనిపోయిన రోజు కూతురికి యాక్సిడెంట్ అయ్యి ఆ విషయం తన తల్లితో చెప్పాలనేసి ఆశ్రమం వరకు వెళ్ళాడు. కానీ అక్కడే నిలబడిపోయి తన బాధనంతా చెప్పుకొని, ఏ మొహం పెట్టుకొని నిన్ను చూడాలో నాకు అర్థం కావట్లేదమ్మా అని ఏడుస్తూ ఉన్నాడు. ఆ మాటలు తన తల్లికి ఎలా వినపడ్డాయో తెలీదు. ఆమె బాధను అర్థం చేసుకొని ఆనాడే తన తల్లి గుండెపోటుతో మరణించింది. ఆ విషయాలన్నీ తెలిసి తండ్రి చాలా బాధపడ్డాడు. కూతురు ఓదారుస్తూ ఉంది. తన తండ్రికి తన తప్పేంటో తెలిసింది. తన తల్లిని తను ఎంత క్షోభ పెట్టాడో తనకు అర్థమయ్యింది. తన తల్లి కళ్ళల్లోకి చూస్తూ నన్ను క్షమిస్తావా అమ్మా అంటూ ఆర్తిగా ప్రాధేయపడ్డాడు. ఏ తల్లి అయినా కొడుకు ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తుంది కదా. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పిల్లలు ఏది కావాలన్నా అది ఎంత కష్టమైనా తెచ్చి ఇస్తారు కదా. మరి తల్లిదండ్రులు కోరుకునేదేంటి? వారి చివరి దశలతో వారితో ప్రేమగా ఉండమని మాత్రమే కదా. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు తల్లిదండ్రులను ప్రేమిస్తూ గౌరవిస్తూ వారి జీవిత చివరి దశలో వారికి తోడుగా ఉండాలని ఆశిస్తున్నాను. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.